మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రేపు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్. జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ల స్వీకరణకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I రాణి కుముదిని జిల్లా అధికారులకు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో బుధవారం హైదరాబాద్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమె సమీక్షించారు. జగిత్యాల కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, అదనపు కలెక్టర్ రాజగౌడలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ మాట్లాడుతూ, ఎంపీటీసీ, జడ్పీటీసీలకు సంబంధించి మొదటి విడత ఎన్నికల నోటిఫికేషన్ అక్టోబర్ తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు విడుదల చేయాలని సూచించారు. నోటిఫికేషన్ జారీ చేయడంతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ పరిధిలోని ఓటర్ల జాబితా వివరాలను ప్రచురించాలని స్పష్టం చేశారు. అక్టోబర్ తొమ్మిది నుంచి అక్టోబర్ పదకొండు ఉదయం పది గంటల ముప్పై నిమిష నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరించాలన్నారు. నామినేషన్ల పరిశీలన నవంబర్ పన్నెండున సాయంత్రం ఐదు గంటల వరకు పూర్తి చేసి చెల్లుబాటైన నామినేటెడ్ అభ్యర్థుల జాబితా ప్రకటించాలన్నారు. అభ్యర్థుల జాబితాపై అప్పీళ్ల కోసం నవంబర్ పదమూడు సాయంత్రం ఐదు గంటల వరకు గడువు ఉంటుందని, నవంబర్ పద్నాలుగు నాడు అప్పీళ్లు పరిష్కరించాలని, నామినేషన్ల ఉపసంహరణకు నవంబర్ పదిహేను మధ్యాహ్నం మూడు గంటల వరకు గడువు ఉంటుందని, అదే రోజు పోటీ చేసే అభ్యర్థుల జాబితా ప్రచురణ చేయాలని అన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మాట్లాడుతూ, మొదటి విడత జిల్లాలో ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. రిటర్నింగ్ అధికారులకు, ఇతర సిబ్బందికి అవసరమైన శిక్షణ కార్యక్రమాలు పూర్తి చేశామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామాగ్రి పంపిణీ పూర్తయిందని, నామినేషన్ కేంద్రాల వద్ద అవసరమైన భద్రత కల్పించామని అన్నారు. జగిత్యాల జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు పటిష్ట చర్యలు చేపట్టడం జరిగిందని కలెక్టర్ తెలిపారు.